అఖండ సినిమాతో నందమూరి బాలకృష్ణ అఖండ విజయాన్ని అందుకున్నారు. అన్స్టాపబుల్ టాక్ షోతో అన్లిమిటెడ్ క్రేజ్ ని సొంతం చేసుకున్నారు. లేటెస్ట్ గా వీరసింహారెడ్డిగా సంక్రాంతి బరిలో దిగుతున్నారు. అన్స్టాపబుల్ వేదికగా ఓ సెన్సేషనల్ న్యూస్ ని అందించారు బాలయ్య బాబు. మెగాస్టార్ చిరంజీవితో కలిసి బాలయ్య ఓ మల్టీ స్టారర్లో నటించడానికి ఉత్సాహంగా ఉన్నారు. అల్లు అరవింద్ నిర్మాతగా రూపొందే ఈ మల్టీ స్టారర్ ని పాన్ వరల్డ్ మూవీ అని బాలకృష్ణ మెచ్చుకోవటం నెట్టింట వైరల్ గా మారింది. ఈ న్యూస్ నందమూరి ఫ్యాన్స్ కి, మెగా ఫ్యాన్స్ కి పండగ సందడిని ముందుగానే తెచ్చేసింది. దీనితో పాటు మరో మైండ్ బ్లోయింగ్ కాంబో రెడీ అవుతోందనే వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. బాహుబలి సిరీస్ తో వరల్డ్ వైడ్ క్రేజ్ ని పొందిన స్టార్ హీరో ప్రభాస్, అలాంటి ప్రభాస్ తో కలిసి నందమూరి నటసింహం బాలకృష్ణ సందడి చేయబోతున్నారనే ఆ వార్త సంచలనం సృష్టిస్తోంది. అయితే బాలయ్య ప్రభాస్ కాంబో పట్ల అందరూ ఎంతో ఆసక్తిని చూపిస్తున్నారు. కానీ ఈ కాంబో వెండితెరపై కాదని ఓటీటీ వేదికగా కనువిందు చేయనుందని తెలుస్తోంది. అల్లు అరవింద్ సారథ్యంలో ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ ఆహాలో unstoppable talk show tremendous hit అయింది. ఈ షోలో హోస్ట్ గా అలరిస్తున్న బాలకృష్ణతో పాటు గెస్ట్ గా ప్రభాస్ సందడి చేయనున్నాడని తెలుస్తోంది.